అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta S V S. ఈరోజు చందమామ కథల్లో అయోగ్యుడి అదృష్టమనే చక్కని చందమామ కథ నుండి విందాం. ఒకనాటి మిట్ట మధ్యాహ్నం వేళ భైరవుడు అనే యువకుడొకడు అడవిలో గొర్రెలను మేపుతున్నాడు. ఉన్నట్టుండి వాడు ప్రాణంగా పెంచే గొర్రెపిల్ల ఒకటి మందలో నుంచి వేరుపడి ఎటో వెళ్ళిపోయింది. వాడు దాన్ని వెతుక్కుంటూ పోయి ఒక గుహను చేరాడు. గుహకు ఒక బండరాయి అడ్డం ఉన్న ఒక ప్రక్కన మనిషి దూరేంత కొంత కన్నం ఉన్నది. భైరవుడికి గుహ ముందు గొర్రెపిల్ల అడుగుల జాడ కనిపించలేదు. గొర్రెపిల్ల గుహలోకి పోయి ఉంటుందని ఊహించి వాడు కంతలో నుంచి గుహలో గుహలోకి వెళ్ళాడు. అక్కడ కనిపించిన దృశ్యం వాడిని భయకంపితుని చేసింది. గుహ మధ్య ఒక ఎత్తైన రాతిపైన యోగాసనంలో ఉన్న మనిషి అస్థిపంజరం ఉన్నది. దానికి ఇరుపక్కల దండకమండలాలున్నాయి. ఎవరో మునీశ్వరుడు తపస్సులోనే కాలం చేసి ఉంటాడని భైరవుడు గ్రహించాడు. ఆ సమీపంలో వాడికి విపరీతంగా దాహం వేయసాగింది. వాడు ముందు వెనకలు ఆలోచించకుండా పోయి కమండలంలోని జలాన్ని తాగి చుట్టూ కలయి చూశాడు. గుహలో ఒక మూల నిలబడి ఉన్న గొర్రెపిల్ల వాడి కంటపడింది. వాడు గొర్రెపిల్లను ఎత్తుకుని గుహ నుంచి బయటకు వచ్చి మందకేసి నడుస్తూ ఉండగా కాలిలో ముళ్ళు గుచ్చుకున్నది. భైరవుడు బాధ భరించలేక అయ్యో అంటూ పెద్దగా అరిచాడు. మూగవాడైన తనకు మాట రావడం చూసి వాడు పట్టరాని సంతోషంతో ఎగిరి గెంతేశాడు. అయితే మంద చేరాక వాడికి తన గొర్రెపిల్ల తోక తెగిపోయి ఉండడం కనిపించింది. వాడు ఆ గొర్రెపిల్లకులాగే అన్ని గొర్రెల తోకలు కూడా మాయమైతే ఎంత బాగుండును అని గొనుక్కున్నాడు. భైరవుడు చీకటి పడే వేళకు మందతో ఇల్లు చేరాడు. తెల్లవారిన తర్వాత ఊళ్ళో ఏ ఒక్క గొర్రెకు తోక లేకపోవడం చూసి వాడు చాలా వింతగా ఆశ్చర్యపడ్డాడు. తనకు మాటతో పాటు ఏది మాట్లాడితే అది వెంటనే జరిగే శక్తి కూడా వచ్చినట్టు వాడు తెలుసుకున్నాడు. మూగవాడైన భైరవుడికి హఠాత్తుగా మాట రావడం, వాడికి అబ్బిన మహత్తరమైన శక్తి గురించి గ్రామంలో అందరికీ తెలిసిపోయింది. గ్రామంలోని గొర్రె కాపరులు వాడి దగ్గరకు వచ్చి, భైరవ, నీ గొర్రె పిల్లకు మళ్ళీ తోక వచ్చేటట్టు కోరితే సరిపోయేది కదా. బెత్తెడు తోకలకైనా లేని గొర్రెల మందను ఎవరు కొంటారు? నువ్వే చెప్పు అన్నారు విచారపడుతూ. భైరవుడు తన మాట ప్రభావంతో తిరిగి అన్ని గొర్రెలకు తోకలు వచ్చేలా చేశాడు. ఆ రాత్రి ఆ గ్రామ జమీందారు గారి దివానం మనుమలు వచ్చి భైరవుణ్ణి పిలుచుకు వెళ్ళారు. దివాను వాడికి మర్యాద చేసి, నువ్వు నా కోరిక ఒకటి తీర్చావంటే కోరిన ధనం ఇస్తాను. తెల్లవారేలోగా జమీందారు ఏ మాయదారి జబ్బుతోనో చావాలని పలుకు. ఆయన్ని హతమార్చడం నా వల్ల కాలేదు. నువ్వు ఆ పని చేస్తే సంతతి లేని ఆయనకు నేను వారసుణ్ణవుతాను అన్నాడు. జమీందారంత వాణ్ణి చంపడమా అని భైరవుడు భయపడిపోయాడు. దివాను బలవంతంగా వాడి చేత ఆ పని చేయించేందుకు చీకటి కొట్టులో వేయించాడు. వాడికి అందులో నుంచి బయటపడే శక్తి ఉన్నా సమయానికి అది ఆకలింపుకు రాక తెల్లవారులు అక్కడే ఉండిపోయాడు. అయితే తెల్లవారాక దివాను మనుషులు వచ్చి చీకటి కొట్టు తలుపులు తెరిచి, భైరవ, జమీందారుని చంపాలనుకున్నది దివాను. రాత్రి అంత ఎత్తు మేడమెట్లపై నుంచి కింద పడి ప్రాణాలు పోగొట్టుకున్నాడు. మేము నీకు చేసిన హాని ఏమీ లేదు, మమ్మల్ని మాత్రం చంపకు అని బ్రతిమలాడారు. ఇక గ్రామంలో ఉండటం ప్రమాదమని భైరవుడు తిన్నగా ఇంటికి పోయి తన గొర్రెల మందను తోలుకుని అరణ్యం కేసి బయలుదేరాడు. అరణ్యంలో వాణ్ణి ఒక దొంగల గుంపు అడ్డగించింది. వాడు వాళ్ళని చూసి బెంబేలెత్తిపోతూ, అయ్యలారా, కావాలంటే ఈ మందను తీసుకుని నన్ను వదిలేయండి, నేను మామూలు మనిషిని కాదు అన్నాడు. వాడి మాటలకు దొంగలు పెద్దగా నవ్వసాగారు. అంతలో ఒక చిరుతపులి పొదల చోట నుంచి దూకి ఒక గొర్రెను ఈడ్చుకుపోసాగింది. భైరవుడు పెద్దగా అరుస్తూ, ఓసి నీకేం పోయే కాలమే అన్నాడు. ఆ మరుక్షణం చిరుతపులి గిలగలా తన్నుకుని ప్రాణాలు వదిలింది. ఇది చూసి దొంగలు హడలెత్తిపోయారు. దొంగల నాయకుడు చప్పున తన తలపాగా తీసి భైరవుడి నోటికి అడ్డం కట్టి వాణ్ణి తన నివాసస్థానానికి తీసుకుపోయాడు. అయితే ఆ రాత్రి రాజభటులు దొంగల స్థావరాన్ని చుట్టుముట్టి అందరినీ బందీలుగా పట్టుకున్నారు. భైరవుణ్ణి దొంగల పాల్పడిన ఏ యాత్రికుడో అనుకుని వదిలిపోయారు. ఆ క్షణంలో వాడికి తన గొర్రెల మంద గుర్తుకు వచ్చింది. వాడు ఎంతో విచారంగా, నా గొర్రెలన్నీ పులిపిల్ల దాహార్తిలో దేహంలో పుట్టి ఉంటే ఎంత బాగుండేది, ఏ క్రూర జంతువు వాటి జోలికి వచ్చేది కాదు కదా అన్నాడు. వెంటనే వాడి గొర్రెల మంద పులిపిల్ల రూపాలతో వాడి ముందు ప్రత్యక్షమైంది. భైరవుడు వాటిని వెంట పెట్టుకుని రాజధానికి బయలుదేరాడు. ముందు మనిషి వెనకగా పులిపిల్లలు నడుస్తూ ఉండడం చూసి జనం హాహాకారాలు చేస్తూ పరిగెత్తసాగారు. కానీ తర్వాత అవి గొర్రెల్లా అరవడం చూసి ఎక్కడా లేని ఆశ్చర్యం పొందారు. ఈ వింత సంగతి ఆ రాజ్యపు మంత్రి విని వాణ్ణి పిలిపించి, ఎవరు నువ్వు, పులిపిల్లల గొర్రెల్లా అరవడం ఏమిటి అని ప్రశ్నించాడు.
అందుకు వాడు గర్వంగా, మంత్రిగారు, నేనెవరినైతే ఏం, ఈ పులులన్నీ సింహాలుగా కూడా మార్చగలను అంటూ వాటిని సింహాలుగా మార్చాడు. మంత్రికి భైరవుడు మహాశక్తివంతుడన్న నమ్మకం కలిగింది. ఆయన వాడిని రాజు దగ్గర తీసుకుపోయి సంగతి చెప్పి సలహాదారులుగా నియమించుకోమని కోరాడు. తన మంత్రి ఏది చేసినా అందుకు తగు కారణం ఉంటుందని ఎరిగి ఉన్న రాజు అందుకు అంగీకరించాడు. ఆ తర్వాత మంత్రి ఆయనతో రహస్యంగా, మహారాజా, ఈ భైరవుడు సామాన్యుడైన వీడికి అసామాన్యమైన శక్తి ఉన్నది. అయితే దాన్ని ఉపయోగించుకోగల తెలివితేటలకు శూన్యం. ఇటువంటి వాడు మన శత్రువుల చేజిక్కితే చాలా ప్రమాదం. మంచిగా చెప్పి వీడి ద్వారా ఎన్ని పనులైనా సాధించుకోవచ్చు అని చెప్పాడు. భైరవుడికి ఒక విశాలమైన మందిరం కేటాయించారు. అందులో వాడికి కోరిన భోజనం, వినోదాలు ఏర్పాటు చేయబడ్డాయి. క్రమంగా రాజు వాడి ద్వారా ఎన్నో అసాధ్యమైన రాచకార్యాలు చక్కదిద్దాడు. ఆయనకు శత్రుభయం అంటూ లేకుండా పోయింది. ఒక రోజున భైరవుడు మందిరం కాపలా కాసే భటుడు వాడితో పిచ్చాపాటి మాట్లాడుతూ, ఇప్పటికీ నీ జీవితానికి మునుపటి జీవితానికి ఏమైనా తేడా కనబడుతున్నదా అని అడిగాడు. అందుకు భైరవుడు పెద్దగా నిట్టూర్చి, ఇదివరకు గొర్రెల్ని మేపుతూ అడవిలో తిరుగుతున్నా ఎంతో తృప్తిగా ఉండేది. ఇప్పుడు ఆ తృప్తి లేదు, కానీ బ్రతుకు మాత్రం ఒడిదుడుకు లేకుండా హాయిగా సాగిపోతున్నది. అప్పుడప్పుడు నాకు మా వాళ్ళ మధ్య తిరగాలనే కోరిక కలుగుతూ ఉంటుంది. అయినా ఏం లాభం, రాజుగారు నన్ను ఇక్కడి నుంచి కదలనివ్వరు అన్నాడు. ఆ జవాబుకు భటుడు పెద్దగా నవ్వి, నువ్వెంత అమాయకుడివి భైరవా, నీ శక్తి ఎలాంటిదో నువ్వు ఎరగవన్నమాట. మాట వరుసగా అడుగుతున్నాను, అంత గొప్ప అందాల రాసైన రాకుమారిని పెళ్ళాడాలని ఏనాడు నీకు అనిపించలేదా అని అడిగాడు. భైరవుడు బెదురుగా చూపులు చూస్తూ, బంగారు బొమ్మలాంటి రాకుమారిని పెళ్ళాడడానికి ఎవరికుండదు? అయితే ఆ సంగతి బయటపడితే మరుక్షణమే రాజుగారు నిలువున కొరత వేసేస్తారు అన్నాడు. భటుడు వాడు భుజం తట్టి, నీ నోట వెలువడే మాటలకు తిరుగులేదు. ఆ సంగతి రాజుగారికి బాగా తెలుసు. నువ్వు మాత్రం గ్రహించినట్టు లేదు. రేపే రాజుగారిని దర్శించి రాకుమారిని వివాహమాడదలిచినట్టు చెప్పు. ఒప్పుకోకపోతే నీ శక్తి చూపిద్దువుగాని అంటూ ప్రోత్సహించాడు. భైరవుడు మనసులో కలవరం బయలుదేరింది. వాడు ఆ రాత్రి అంతా రాకుమారిని పెళ్ళాడినట్టు కలలు కన్నాడు. వాడు మరునాడు రాజును చూడబోయి తన కోరిక బయటపెట్టాడు. అది విని రాజు నివ్వెరపోయి అంతలోనే తెప్పరిల్లి, నీ వంటి శక్తిశాలి నా కల్లుడు కావడం కంటే గొప్ప అదృష్టం ఏముంటుంది భైరవ? భోజనం వేళ అయింది కదా, నా సరసన కూర్చుని విందు భోజనం చేద్దువుగాని అన్నాడు. భైరవుడికి రాజు పక్కన కూర్చుని తొలి ముద్ద తినగానే తల తిరిగినట్టయినది. వాడు ఆసనం మీద నుంచి వెల్లికెలా కింద పడిపోయాడు. రాజు తనపై విషప్రయోగం జరిపినట్టు వాడు గ్రహించాడు. వాడికి ఎక్కడా లేని చావు భయం పట్టుకున్నది. వాడు నేల మీద పడిదొర్లుతూ, అయ్యో ఎటువంటి ఇక్కట్లు వచ్చింది, గుట్టుగా గొర్రెలు మేపుకుంటూ ఊళ్ళో మూగగానే బతికితే ఎంత బావుండును అన్నాడు. అంతే, భైరవుడి కోరిక నెరవేరి ఆ క్షణంలోనే వాడు తన ఊళ్ళో మూగ గొర్రెల కాపరిగా నిలిచాడు. ఇప్పుడు కట్నం తంతు అనే మరో చక్కని చందమామ కథను విందాం. సిల్లంగేరి గ్రామంలో కనకరాజు అనే మధ్యతరగతి రైతు ఉండేవాడు. అతడికి ఒకే ఒక కుమార్తె. ఆమె పేరు సుందరాంగి. ఆమె చక్కని అందగత్తె, కానీ కొంచెం స్థూలకాయురాలు, అంటే లావుగా ఉండేదన్నమాట. ఆ కారణం వల్ల కనకరాజు ఆమెకు ఈడు జోడుగా ఉండే వరుడి కోసం వెతకసాగాడు. కనకరాజుకు నచ్చిన విధంగా సుందరాంగికి కొన్ని సంబంధాలు వచ్చాయి. అయితే వరుడి తరపు వాళ్ళు ఇరవై వేల నుంచి ముప్పై వేల వరకు కట్నం అడగసాగారు. ఈ పరిస్థితుల్లో కనకరాజుకు గంగాపురంలో ఉన్న బంగారాజు గురించి తెలియవచ్చింది. ఈ బంగారాజు సామాన్య రైతు. అతడికి చంద్రకాంతరాజు అనే ఒక కుమారుడున్నాడు. కనకరాజు గంగాపురం వెళ్ళి చంద్రకాంతరాజును చూశాడు. ఆ కుర్రాడు గుణవంతుడు, తనకు అల్లుడుగా దగ్గవాడన్న అభిప్రాయం కలిగింది ఆయనకు. వరుడు తండ్రి బంగారాజు తన కుమారుడికి ఇరవై వేల కట్నం అడిగాడు. కనకరాజు తన కుమార్తెకు కట్నానికి సరితూగేటట్టు ఇరవై తులాల బంగారం నగలు పెట్టమన్నాడు. బంగారాజు అది తన శక్తికి మించిన పని అన్నాడు. కనకరాజు కూడా ఇరవై వేల కట్నం తను ఇవ్వలేనన్నాడు. అందువల్ల సంబంధం కుదరలేదు. ఎలాగైనా ఈ సంబంధం కుదుర్చుకోవాలని అటు కనకరాజుకు ఇటు బంగారాజుకు ఉన్నది. ఆ పని తాము పెట్టిన షరతులపైనే జరగాలని ఇద్దరికీ పట్టుదల కలిగింది. వాళ్ళిద్దరూ విడివిడిగా పొరుగురులో ఉన్న పేరయ్య శాస్త్రి అనే పెద్ద మనిషిని కలుసుకుని తమ సంగతి వివరించారు. పేరయ్య శాస్త్రి ఇలాంటి సమస్యలను పరిష్కరించడంలో అతడికి అతడే సాటి. ఆయన ఒకనాడు కనకరాజు దగ్గరకు వచ్చి, కనకరాజు, నా మాట విని ఆ బంగారురాజు అడిగిన కట్నం ఇవ్వటానికి ఒప్పుకో అన్నాడు. ఇరవై వేల కట్నమా? అంత శక్తి నాకెక్కడిది శాస్త్రి గారు, ఆ సంగతి మీకు లోగడే చెప్పా కదా అన్నాడు కనకరాజు. నాకు ఆ సంగతి తెలియదనుకున్నావా? ఎక్కడైనా అప్పు తీసుకురా అన్నాడు పేరయ్య శాస్త్రి.
అప్పు తీర్చడం ఎలా? ఇది కుదిరే పని కాదు అన్నాడు కనకరాజు. అది నాకు తెలుసు బంగారాజు, నీ కుమార్తెకు పెట్టే నగలమ్మి అప్పు తీర్చు, సరిపోద్ది అన్నాడు పేరయ్య శాస్త్రి. పేరయ్య శాస్త్రి తర్వాత బంగారు రాజు దగ్గరికి వెళ్ళి కనకరాజు అడిగిన బంగారు నగలు పెట్టేందుకు ఒప్పుకో అని చెప్పాడు. బంగారాజు ఆశ్చర్యంగా, నాకు ఆ పాటి సామర్థ్యం లేదని తెలిసి ఇలాంటి సలహా ఇస్తారెందుకు శాస్త్రి గారు అన్నాడు. ఆ సంగతి నాకు తెలియదా ఏమిటి? అప్పు చేసి బంగారు నగలు కొని పెళ్లి కూతురికి పెట్టు అన్నాడు పేరయ్య శాస్త్రి. అప్పు తీర్చాలి కదా, ఎలా సాధ్యం అన్నాడు బంగారురాజు. ఆ సంగతి నేను ఎరగనా? మీ అబ్బాయికి కనకరాజు ఇచ్చే కట్నం డబ్బుతో అప్పు తీర్చేయి అన్నాడు పేరయ్య శాస్త్రి. ఆ తర్వాత ఏ ఇబ్బంది లేకుండగా సుందరాంగి పెళ్ళి చంద్రకాంతరాజుతో జరిగిపోయింది. ఇప్పుడు అపూర్వ కిరీటం అనే మరో చక్కని చందమామ కథను విందాం. పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకుని ఎప్పటిలాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు. అప్పుడు శవంలోని బేతాళుడు, రాజా, పట్టుదలతో అర్ధరాత్రి వేళ ఈ శ్మశానంలో తిరుగుతూ నువ్వు సాధించదలిచినదేమైనా అది సాధించక తప్పక సత్ఫలితాలను ఇస్తుందని మాత్రం భ్రమించకు. ఎందుకంటే మహిమలు మానవాతీత శక్తుల్లాంటివి మేలుకే కాక కీడుకు దారితీయవచ్చు. ఇందుకు ఉదాహరణంగా దేవగుప్తుడు అనేవాడి కథ చెబుతాను, శ్రమ తెలియకుండా విను అంటూ ఇలా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం అంశగిరి అనే రాజ్యంలో నందగుప్తుడనే వృద్ధుడు ఉండేవాడు. ఆయనకు దేవగుప్తుడు అనే ఏకైక సంతానం. నందగుప్తుడి దగ్గర ఒక అపూర్వమైన కిరీటం ఉండేది. అది జాతి రత్నాలతో పొదగబడి కాంతులు వెదజల్లుతూ ఉండేది. దేవగుప్తుడు సహజంగా తెలివైనవాడు, విద్యాబుద్ధులు నేర్చినవాడు. అతడికి ఏదైనా వ్యాపారం చేసి ధనం గడించాలన్న కోరిక ఉండేది. అయితే తండ్రితో పాటు నిత్య దారిద్ర్యంతో బాధపడుతున్న అతడికి అది సాధ్యపడలేదు. ఒకనాడు దేవగుప్తుడు తండ్రిని, నీ ఉద్దేశం ఏమిటో నాకు అంతుపట్టడం లేదు. వేలకు వేలు ఖరీదు చేసే విలువైన కిరీటం దగ్గరుంచుకుని మనం ఇలా తిండికి కటకట్లాడడం ఎందుకు అని అడిగాడు. దానికి నందగుప్తుడు, బాబు, అది మామూలు కిరీటం కాదు, అమ్మి డబ్బులు చేసుకునేందుకు. దాని రహస్యం చెబుతాను విను. ఎవరైనా సరే ఈ కిరీటాన్ని పెట్టుకుని రాజోచితమైన దుస్తులు ధరించి రాజును దర్ దర్శిస్తే కిరీటం మహిమ వల్ల రాజు మారు మాట్లాడకుండగా యువరాణితో వివాహం జరిపిస్తాడు. నా తరములో రాజు కల్లుడు కావడం సాధ్యం పడలేదు.
అనేకమైన ఈతి బాధలతో కాలం దొరిలిపోయింది. ఎంతో ధనం వెచ్చించితే గాని రాజోచితమైన దుస్తులు, కంఠహారాలు లభ్యం కావు కదా. కనీసం నిన్నైనా రాజుగారు అల్లుణ్ణి చెయ్యాలని కిరీటాన్ని భద్రంగా దాచి ఉంచాను అని చెప్పాడు. ఈ రహస్యం తెలిసాక దేవగుప్తుడికి ఒక ఆలోచన వచ్చింది. కిరీటాన్ని అమ్మి ఆ డబ్బుతో మంచి లాభసాటి వ్యాపారం ఏదైనా చేసి మళ్ళీ కిరీటాన్ని కొనవచ్చు కదా. ఇందువల్ల కిరీటంతో పాటు డబ్బు కూడా సంపాదించి రాజోచితమైన దుస్తులు ధరించి యువరాణిని వివాహమాడవచ్చు. కానీ తండ్రి కిరీటాన్ని అమ్మేందుకు ఒప్పుకోడు. కొన్నాళ్ళ తర్వాత వృద్ధుడైన నందగుప్తుడు మరణించాడు. దేవగుప్తుడు కిరీటాన్ని ఒక శ్రీమంతుడికి కోరినప్పుడు తిరిగి అమ్మే షరతు మీద పదివేల వరహాలకు అమ్మి ఆ ధనంతో సముద్రవర్తకం ప్రారంభించాడు. అప్పటి వరకు సముద్రవర్తకములో పోటీ లేకుండా నెట్టుకొస్తున్న మేఘనాథుడు అనే వాడికి దేవగుప్తుడి రంగప్రవేశం పెద్ద ప్రతిబంధకంగా మారింది. అచంచలుగా విస్తరిస్తున్న దేవగుప్తుడి వ్యాపార దక్షతకు తట్టుకోలేక మేఘనాథుడు సముద్ర వర్తకానికి స్వస్తి చెప్పి రత్నాల వర్తకం ప్రారంభించవలసి వచ్చింది. త్వరలోనే దేవగుప్తుడు ఇరవై వేల వరహాలు ఆర్జించి శ్రీమంతుని కలుసుకుని, మన షరతు ప్రకారం పదివేల వరహాలు తీసుకుని నా కిరీటం ఇవ్వండి అని అడిగాడు. అందుకు శ్రీమంతుడు నవ్వి, పదివేల వరహాలు గాను ఇంతకాలానికి వడ్డీ ఎంత అయిందో లెక్కపెట్టు, దానికి వేరే నా లాభం కొంత చేర్చాలి కదా, మొత్తం పాతిక వేల వరహాలు ఇచ్చి నీ కిరీటం తీసుకుపో అన్నాడు. చేసేది లేక దేవగుప్తుడు తిరిగి వచ్చి ఈసారి రెట్టింపు లాభాలు తెచ్చిపెట్టే రత్నాల వర్తకం ఆరంభించాడు. దేవగుప్తుడు ఈ వర్తకంలో కూడా ఈ వర్తకంలో కూడా పోటీ వచ్చేసరికి మేఘనాథుడు ఆగ్రహించి దేవగుప్తుడి మీద కక్ష సాధించదలిచాడు. దేవగుప్తుడు ముప్పై వేల వరహాలు సంపాదించుకుని మరొకసారి శ్రీమంతుని కలిశాడు. శ్రీమంతుడు అతనితో, నువ్వు ఎంతకు కిరీటం కోసం రాకపోయేసరికి దాన్ని తిరిగి తీసుకునే ఆలోచన లేదనుకుని మేఘనాథుడికి ముప్పై వేల వరహాలకు అమ్మేశాను అన్నాడు. దేవగుప్తుడు మేఘనాథుడి దగ్గరికి పోయి ఆ డబ్బు తీసుకుని కిరీటం నాకు ఇచ్చేయమన్నాడు అని అడిగితే, అదెలా వీలవుతుంది దేవగుప్త, మనం చేసేది రెట్టింపు లాభాలు వచ్చే రత్నాల వ్యాపారం కదా, నా పెట్టుబడికి రెట్టింపు ఇచ్చి కిరీటం తీసుకో అన్నాడు మేఘనాథుడు. మేఘనాథుడు తనపై కక్ష కట్టాడని గ్రహించి దేవగుప్తుడు అప్పటికప్పుడే ఊరు విడిచి వెళ్ళి చేతికందిన వ్యాపారాలు చేసి అచిరకాలంలోనే లక్షలు ఆర్జించి తిరిగి వచ్చాడు. అతడు మేఘనాథుడి వద్దకు పోయి లక్ష వరహాలు తీసుకుని కిరీటం ఇవ్వటానికి నీకెలాంటి అభ్యంతరం లేదనుకుంటాను అన్నాడు. మేఘనాథుడు ఆశ్చర్యపోయి, పదివేల వరహాలు విలువ చేసే కిరీటం కోసం నీ పాకులాడి చూస్తుంటే ఆ కిరీటం వెనక ఏదో గొప్ప రహస్యం ఉందనుకుని నా అనుమానం కలుగుతుంది. అదేమిటో చెప్పు అని అడిగాడు. నువ్వు కిరీటం కోసం ఏమడిగినా ఇస్తాను, కానీ ఆ రహస్యం మాత్రం చెప్పను అన్నాడు దేవగుప్తుడు. మేఘనాథుడు ఒకటి రెండు క్షణాలు ఆలోచించి, అయితే నీ సంపద అంతా వదిలేసి కట్టుబట్టలతో వెళ్ళిపోతావా? కిరీటం ఇచ్చేస్తాను అన్నాడు. ఆ కిరీటం సాయంతో యువరాణిని పెళ్ళాడవచ్చన్న సం ఆలోచనలో ఉన్న దేవగుప్తుడు దానికి అంగీకరించి తన యావదాస్తిని మేఘనాథుడికి ధారాదత్తం చేసి కిరీటం తీసుకున్నాడు. తర్వాత అతడు తాను ఎరిగిన వాళ్ళ నుంచి కొంత డబ్బు అప్పు తీసుకుని రాజోచితమైన దుస్తులు ధరించి కిరీటం పెట్టుకుని రాజును కలుసుకోవాలనుకున్నాడు. అయితే అదేమి చిత్రమో కానీ దేవగుప్తుడికి చిల్లి గవ్వ కూడా అప్పు పుట్టలేదు. అంతేకాక దినదినానికి అతడికి పరిస్థితి దిగజారిపోయింది. పూట గడవని స్థితికి చేరుకున్నాడు. ఈ స్థితిలో దేవగుప్తుడు బాగా ఆలోచించి మేఘనాథుడిని కలుసుకుని ఈ కిరీటం రహస్యం చెప్పి నీకు ఇచ్చిపోదామని వచ్చాను. దీన్ని పెట్టుకుని రాజోచితమైన వస్త్రాలు ధరించి రాజును కలుసుకుంటే కిరీటం మహిమ వల్ల అన ఆయన యువరాణితో నీకు వివాహం జరిపిస్తాడు. దయచేసి నువ్వు కిరీటం తీసుకుని కొంత డబ్బు ఇచ్చావంటే ఏదైనా వ్యాపారం చేసుకుని బతుకుతాను అని ఎంతో దీనంగా అడిగాడు. మేఘనాథుడు కిరీటం తీసుకుని నీకు డబ్బు ఇచ్చానంటే వ్యాపారంలో నాకే పోటీ అవుతావు, మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేదంటే నా మనుషులతో చావచిత కొట్టిస్తాను అన్నాడు. దేవగుప్తుడు అన్ని విధాలా బలహీనుడు కనుక మేఘనాథుడికి భయపడి వెంటనే ఊరు వదిలి వెళ్ళిపోయాడు. అతడు మరొక ఊరు చేరి అక్కడ ఎలాగో తిప్పలపడి అప్పు చేసి వ్యాపారం మొదలుపెట్టాడు. కొద్ది కాలంలోనే అతడి వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా పరిణమించింది. ఒకనాడు దేవగుప్తుడి వద్దకు ఒక బికారి వచ్చి, దేవగుప్త, నేను మేఘనాథుణ్ణి. కాలం కలిసిరాక అంతా పోగొట్టుకుని ఇలా బికారినైపోయాను. నిన్ను గురించి విని కిరీటం ఇచ్చిపోదామని వచ్చాను. దీన్ని తీసుకుని నువ్వైనా యువరాణిని పెళ్లి చేసుకుని సుఖించు అన్నాడు. అందుకు దేవగుప్తుడు, కిరీటం నీ దగ్గరే ఉంచుకో, నాకు వద్దు అని చెప్పి మేఘనాథుణ్ణి పంపివేశాడు. బేతాళుడి కథ చెప్పి, రాజా, అపూర్వ కిరీటం రహస్యం చెప్పి నిరాకరించి సర్వం పోగొట్టుకున్న దేవగుప్తుడు చివరకు దాని రహస్యం మేఘనాథుడికి చెప్పి ఎందుకు కిరీటాన్ని వదులుకున్నాడు? దేవగుప్తుడి జీవితాశయం అపూర్వ కిరీటం సాయంతో యువరాణిని పెళ్ళాడాలనే కదా.
అటువంటప్పుడు కోరి వచ్చి కిరీటం తీసుకోమని అడిగిన మేఘనాథుణ్ణి దేవగుప్తుడు ఎందుకు తిరస్కరించాడు? కిరీటం యొక్క దుష్ట ప్రభావం వల్ల మొదట నందగుప్తుడు, తర్వాత దేవగుప్తుడు, చివరకు మేఘనాథుడు దరిద్రులయ్యారనుకుంటే కిరీటాన్ని కొన్న శ్రీమంతుడేమిటి? ఆయన మాట ఏమిటి? ఆయనకి ఎలాంటి నష్టం వాటిల్లలేదు కదా. ఈ సందేహానికి సమాధానం తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు. దానికి విక్రమార్కుడు, అపూర్వ కిరీటం చిత్రమైన మహిమో లేక దుష్ట ప్రభావం కలదో గానో అనిపిస్తున్నది. దాన్ని చేపట్టినవాడు రాజోచితమైన వస్త్రాభరణాలు సంపాదించుకుని యువరాణిని పెళ్ళాడటం జరగని పనన్నమాట. ఈ విషయం అనుభవం ద్వారా తెలుసుకున్న దేవగుప్తుడు తన మీద కక్షతో తన సంపదంతా దోచి దరిద్రుణ్ణి చేసిన మేఘనాథుణ్ణి దెబ్బతీయాలని అతడికి దాని రహస్యం చెప్పి అంటగట్టాడు. దాని ప్రభావం వల్ల సర్వం కోల్పోయిన మేఘనాథుడు విషయం గ్రహించి దాన్ని తిరిగి దేవగుప్తుడికి ఇచ్చి అతన్ని దరిద్రుణ్ణి చెయ్యాలని చూశాడు. అనుభవం నేర్పిన పాఠంతో దేవగుప్తుడు మేఘనాథుణ్ణి నుంచి కిరీటం తీసుకోవడానికి నిరాకరించాడు. ఇక దేవగుప్తుడి నుంచి కిరీటం కొన్న శ్రీమంతుడు, శ్రీమంతుడి నుంచి మొదటిసారి కిరీటం తీసుకున్న మేఘనాథుడు నష్టపోవడానికి కారణం వాళ్లకు కిరీటం రహస్యం తెలియకపోవడమే. అంటే రహస్యం తెలిసిన వాడిని మాత్రమే అది దరిద్రుణ్ణి చేస్తుందని అర్థమవుతుంది అన్నాడు. రాజుకి విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడి శవంతో సహా మాయమై తిరిగి మళ్ళీ చెట్టెక్కేశాడు. విన్నారు కదండి. ఇటువంటి మరెన్నో చక్కని చందమామ కథలను వినాలనుకుంటే ఫస్ట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మేము చేసిన వీడియోస్ నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. Thanks for watching.